నడిపించాడు. ఏ విధంగా ప్రేమిస్తున్నాడో కాబట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కాబట్టి క్రీస్తు యేసు కలిగిన మనసును మీరును కలిగి ఉండండి. ఆయన దేవాది దేవుడు నుండి దాసులను రిక్తంగా చేసుకుని సిలువ మరణం పొందినంతగా ఆయన విధేయత చూపించాడు. దేవాది దేవుడు నుండి దాసులను రిక్తంగా చేసుకుని సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు. కాబట్టి మనం కూడా మన ప్రేమ, క్రీస్తు యేసు కలిగినటువంటి ప్రేమ ఏమిటి? ఆయన ప్రేమ అంటే ఆయన పాపులను ప్రేమించడానికి, పాపులను ప్రేమించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రేమ ఏంటంటే స్వస్థపరచడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రేమ ఏంటంటే నశించిపోయేదాన్ని వెతికి రక్షించడానికి కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రేమ ఏంటంటే మనల్ని కూడా ప్రేమించాడు. ఆయన మనసును మనం కూడా కలిగి ఈ లోకంలో జీవించాలి. మనం ప్రేమించే వారిని ప్రేమిస్తాం కానీ ద్వేషించే వారిని ప్రేమించం. కనుక మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమించాలి. ద్వేషించే వారిని కాదు కానీ ప్రేమించే వారిని మనం ప్రేమ ఉండాలి. కనుక మరి ఆయన మనసు ఏమనగా పాపులను పిలువ వస్తుంది కానీ నీతిమంతులను పిలువ రాలేదని, నశించిన దాన్ని అయితే రక్షించడానికి కొరకు లోక రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. కనుక నశించిపోయేటువంటి మనలను వెతికి రక్షించడానికి వచ్చినటువంటి ప్రభువుకి మన హృదయాన్ని సమర్పించి జీవితకాలం అంతా ఆయనకి ఇష్టలుగా, ఆయనకి ఇష్టలుగా సాక్షులుగా మనం జీవించడానికి తీర్మానం చేసుకోవాలి. ఆయన మన పట్ల ప్రేమ చూపించాడంటే సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు. సిలువ మరణం పొందినంతగా ఆయన ప్రేమించాడు. మనందరి నిమిత్తమై ఆయన సిలువ మరణం మీద మరణించాడు. ఎడ్ల మేకల రక్తం కాకుండా తన స్వరక్తం ఇచ్చి విలువ పెట్టి మనల్ని కొన్నాడు. కాబట్టి మనం ఈ లోకంలో జీవించినంత కాలం మరి ఆయనకి ఇష్టలుగా, సాక్షులుగా, వాక్యం ఏం చెప్తుంది, అధికారం ఆయన పదాన్ని ముందుకు సాగాలి. కాబట్టి ఆయన ప్రేమ నశించిపోయేదాన్ని రక్షించడానికి ప్రేమ, ఆయన ప్రేమ లోకంలో అన్నింటినీ ప్రేమించిన ప్రేమ, ఆయన ప్రేమ మనందరి నిమిత్తం సిలువలో ప్రాణం పెట్టినటువంటి ప్రేమ, ఆయన ప్రేమ తిరిగి రానటువంటి ప్రేమ. ఆయన పునరుత్థానుడై తిరిగి రాబోతున్నాడు. మనందరి నిమిత్తం ఆయన సిలువలో మరణించాడు. మరి ఆయన మన కొరకు ఎంతో శ్రమ పొందాడు. మీరు కలిగి జీవించడానికి తీర్మానం చేసుకునే విధంగా ముందుకు సాగు. ఎంత దూరమైన అది ఎంత భారమైన, ఎంత దూరమైన అది ఎంత భారమైన, యేసు వైపు చూడు
నీ భారమంత తీరు.
యేసు వైపు చూడు నీ భారమంత తీరు.
తీరానికి చేరు, తీరానికి చేరు, ఎంత దూరమైనా.
నడచి నడచి అలసిపోయినావా,
నడువలేక సొమ్మసిల్లి నిలిచిపోయినావా,
నడచి నడచి అలసిపోయినావా,
నడువలేక సొమ్మసిల్లి నిలిచిపోయినావా, కలువరి గిరిదనుక సిలువ మోసినా, కలువరి గిరిదనుక సిలువ మోసినా, నజరేయుడేసుని ముందు నడువగా, నజరేయుడేసుని ముందు నడువగా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు. యేసు వైపు చూడు నీ భారమంత తీరు. తీరానికి చేరు, తీరానికి చేరు, ఎంత దూరమైనా,
భారమైన.
ఎంత దూరమైనా, అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు. యేసు వైపు చూడు నీ భారమంత తీరు. తీరానికి చేరు, తీరానికి చేరు, ఎంత దూరమైనా.
ప్రార్థన.